ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లపై సీఎం చంద్రబాబు నాయుడు గారైతే అవకతవకలపై సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. చాలా వరకు పెన్షన్లు అనేవి అక్రమంగా తీసుకుంటున్నారని, దాదాపు 3 లక్షల పెన్షన్లు అనేవి అక్రమంగా అడ్డగోలుగా తీసుకుంటున్నారని ఆయనైతే గుర్తించినట్లు పేర్కొంటున్నారన్నమాట. ఎవరైతే బాధ్యులైన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆయనైతే ఉన్నట్లు తెలుస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళ్దాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో నిజమైన అర్హులైన వారికి మాత్రమే పెన్షన్లు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా మీకు సంబంధించింది ఏదైతే అర్హత ఉంటుందో అది ఖచ్చితంగా నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వికలాంగులు పెన్షన్లు పొందుతూ ఉంటే వికలాంగులకు సంబంధించిన సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీకు సంబంధించిన ఇతర ఇతర సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా పెన్షన్లు తీసుకుంటున్నా కానీ వాళ్లకు సంబంధించిన వెరిఫికేషన్ కనుక వస్తే తప్పకుండా వాటిని కూడా అర్హత అనేది నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న సమాచారం మేరకు దాదాపుగా 2.5 లక్షల నుండి 3 లక్షల వరకు దొంగ పెన్షన్లు ఉన్నట్లు వివరించారు. దీంట్లో విచారించి ఆదేశించినట్లు ముఖ్యమంత్రి గారైతే తెలుపుతున్నారన్నమాట. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో మనకి ఆధార్లో వయసు ఒకటి పెట్టుకొని మార్చుకొని పెన్షన్ పొందటమే, అదేవిధంగా వికలాంగులు కాకపోయినా కానీ దొంగ వికలాంగుల సర్టిఫికేట్ పొంది పెన్షన్ పొందటం, ఒంటరి మహిళ కాకపోయినప్పటికీను పెన్షన్ తీసుకోవటము, వితంతువు పెన్షన్ తీసుకోవటం, ఇలా అక్రమంగా పెన్షన్లు పొందుతున్నట్లు ప్రాథమికంగా గుర్తించింది ప్రభుత్వం. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలైతే తీసుకోబోతుంది. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు, వాళ్ళు అర్హులు కాకపోయినా కానీ వాళ్లకు పెన్షన్ ఇస్తున్నట్లు, అలాంటి అర్హత లేని వారికి పెన్షన్లు ఇస్తున్న ఉద్యోగులపై చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఇక అలా పెన్షన్లు పొందుతున్న అర్హులైన వారికి పెన్షన్ ఆపి అడ్డగోలుగా దోచేస్తున్నారని కూడా ఆయనైతే మండిపడ్డారన్నమాట. బాధ్యులైన అధికారులైనా ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే మండల స్థాయిలో భారీగా అధికారులను సస్పెండ్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
ఇక పెన్షన్ మీద ముఖ్యమంత్రి గారైతే చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారని మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. చాలా వరకు పెన్షన్ ప్రక్రియ అనేది మనకి అర్హులకు మాత్రమే అందించాలనే ఉద్దేశంతో ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేపట్టబోతున్నారు. గతంలో పెన్షన్ అనేది కేవలం 3,000 రూపాయలు మాత్రమే వికలాంగులకైనా కానీ, వృద్ధులకైనా కానీ, వితంతువులకైనా కానీ, ఒంటరి మహిళలకైనా కానీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే పెన్షన్కు మనకు పెంచిన పెన్షన్తో మనకి జూలైలో 1వ తేదీన 7,000 రూపాయలైతే ఇచ్చారు. ఆగస్టు నెల నుంచి 4,000 రూపాయలు వృద్ధులకు, మహిళలకు, వితంతువులకైతే ఇవ్వటం జరుగుతుంది. వికలాంగులకు మాత్రం 6,000 రూపాయల పెన్షన్ అనేది అందించబోతున్నట్లు సమాచారం అయితే అందింది. అయితే ఈ పెన్షన్ అనేది ఈ ప్రభుత్వంలో పొందటానికి మరి ఇంకా అప్లికేషన్ ఏదైతే ఉందో అది ప్రారంభం కాలేదు. కొద్ది రోజుల్లో తర్వాత ఈ ప్రక్రియ అనేది ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే కొత్త పెన్షన్లు మనకు ఇంకా ఏ అప్డేట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. కాకపోతే ఈ అడ్డగోలుగా మనకి దొంగ సర్టిఫికేట్లు పెట్టి, దొంగ రేషన్ కార్డులు పెట్టి, దొంగగా వయసు మార్చుకొని ఇవన్నీ చేసుకుంటున్న వారు ఎవరేమైతే పెన్షన్లు ఉన్నాయో వీటిని వెరిఫికేషన్ చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేశారు. వెరిఫికేషన్లో చాలా వరకు పెన్షన్ అనేది నోటీసులు అనేవి అధికారులు అందించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు నిజమైన అర్హులైతే కనుక తప్పనిసరిగా మీకు అర్హత ఉంటే ఎటువంటి నోటీసులు అయితే ఇవ్వరు. వెరిఫికేషన్ అయితే చక్కగా జరిగిపోతుంది. మీకు పెన్షన్ అయితే యథావిధిగా వస్తుంది. ఎవరైతే వెరిఫికేషన్లో వాళ్లకు సంబంధించి ఈ ధృవీకరణ అనేది చేసుకోలేకపోతారో వాళ్లకు మాత్రం ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయబోతున్నారు. ఒకవేళ పెన్షన్ దొంగలుగా పొందుతున్నట్లయితే మీరు ఈ నోటీసులకు తిరిగి డబ్బులు చెల్లించే విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.